హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదే బ్లౌజ్ దగ్గర నా జీవిత ప్రయాణం అనేది మొదలైంది. ఇదే బ్లౌజ్ దగ్గర నా సక్సెస్కు కారణమైన ఇదే బ్లౌజ్ కటింగ్ అనమాట. ఏంటంటే లైనింగ్ లేని బ్లౌజ్ అనమాట, అంటే సింగిల్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఇదే బ్లౌజ్ దగ్గర నేనైతే మొదలుపెట్టాను. ఎక్కడో మొదలుపెట్టి నా జీవిత ప్రయాణం ఎక్కడికో తీసుకెళ్ళింది ఇదే బ్లౌజ్ కదా. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇదే మెదడులో, ఇదే పద్ధతిలో, ఇదే ప్రకారంగా, ఇదే ఆల్తీ బ్లౌజ్తో నేనైతే మొదలు పెట్టాను. పెట్టేటప్పుడు ఎంత భయపడి నేను మొదలు పెట్టాను, ఈరోజు అంతకు త్రిబుల్ హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈరోజు నా దగ్గరికి పది మంది కస్టమర్లు బాగా కుడుతున్నాననే కదా వస్తున్నారు. అందుకు కాబట్టి మన ఛానల్ టైలరింగ్ చేసే సిస్టర్స్ మాత్రమే ఫాలో అవుతున్నారని నాకు అర్థమైంది. అది కూడా నీకు ఎలా అర్థమైంది అక్క అనొచ్చు. టైలరింగ్ చేసే వాళ్ళు ఎక్కువ కామెంట్లు పెట్టడం వల్ల మన ఛానల్ టైలరింగ్ చేసే సిస్టర్లు మాత్రం చూస్తున్నారని నాకైతే తెలిసిందనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అసలు టైలరింగ్ అనేది ఒక డ్రీమ్, ఒక కళ. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రీమ్ అయితే ఉంటుంది. నాకు నా జీవితంలో నాకు టైలరింగ్ అంటే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. ఎందుకంటే నాకు ఈ బ్లౌజులు కుట్టాలి, కస్టమర్లతో మంచిగా మాట్లాడాలి, మంచిగా బ్లౌజులు ఇప్పించుకోవాలి, వాళ్ళు బాగా కుడుతున్నావని నన్ను అనాలి, అదంతా ఒక కళ అనమాట. పండుకుంటే అసలు నిద్ర వచ్చేది కాదనమాట నాకు. ఎప్పుడు నేర్చుకుందామా, నా పిల్లలు ఎప్పుడు పెద్ద అవుతారా, ఎప్పుడు మిషన్ నేర్చుకుందామా అనేది ఒక కళ. ఈ కళ నీకు మధ్యలో ఎందుకు మొదలైంది అక్క అనొచ్చు. ఎందుకు మొదలైందంటే అది ఎందుకు మొదలైందో ఏమో నాకు అస్సలు తెలియదండి. అసలు దేశమంతా నాలుగు మూలలు తిరుక్కొని వచ్చిన బ్రతుకాదరు కోసమే అంటారు కదా. బహుశా నాకు కూడా దేవుడు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఆలోచన అనేది ఇచ్చాడేమో. అసలు పెళ్ళి కాకముందు మా అమ్మకైతే చాలా ఇష్టం, మా వదిన దగ్గర ఇడిసింది, కానీ నేనైతే నేర్చుకోలేదు. ఎందుకంటే అప్పుడు చిన్న మా పిల్ల మార్గం కాబట్టి అసలు టైలరింగ్ అంటే ఇంతలా ఉంటుందా, దీనికి కూడా ఇంత విలువ ఉంటుందా, టైలరింగ్ నేర్చుకుంటే ఎన్ని లాభాలు ఉంటాయా అనేది నాకు అసలు తెలియదు అనమాట. చిన్న వయసులో దాదాపు ఒక పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి అప్పట్లో ఇడిచింది. మా వదిన అయితే నేర్పిస్తాననింది, కానీ నేనే పోలేదనమాట. అందుకు అప్పటి నుంచి నాకు ఈ టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎప్పుడు పుట్టిందంటే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ పడింది. ఎందుకు పడిందో ఎందుకు లేదో నాకు అసలు ఇప్పుడు కూడా అర్థం కాదు. చూసారు కదా, నా పెద్ద కొడుకు ఇప్పుడు టెన్త్.
ఇప్పుడు ఇప్పుడు దాదాపు పదమూడు సంవత్సరాలు అవుతుంది నేను నేర్చుకొని. ఎందుకు ఇలా మధ్యలో మొదలైంది అక్క అనొచ్చు. అది ఎందుకో ఏమో అని మీరు ప్రశ్న అడిగితే నేను అస్సలు సమాధానమే చెప్పలేను. ఎందుకంటారా? అసలు నా జీవితం నేను ఎక్కడో అనుకుంటే ఎక్కడికో వెళ్ళిపోయింది తెలుసా. అసలు అంటారు కదా, ఎవ్వరి లేని వాళ్ళకి దేవుడే తోడు అని. అది బహుశా నిజమేనేమో. ఈరోజు నా కాళ్ళ మీద నేను బ్రతుకో, ఈరోజు నా కాళ్ళ మీద నేనుండి నాలుగు పూటలా తిని పిల్లల్ని అంతో ఇంతో చదివిస్తున్నాను అంటే బహుశా దేవుడు పెట్టిన భిక్ష అనుకోవచ్చు. నేను ఎప్పుడైనా చెప్తాను, అసలు మనసులో నమ్మి చెడే కన్నా భగవంతు మీద భగవంతుని మీద భారం వేసి మనము ఏదైనా ఒక పని చేసామనుకో, ఇప్పుడు కాకుండా ఇంకా పది సంవత్సరాలకైనా ఖచ్చితంగా సక్సెస్ అనేది మనకి ఎదురవుతుందనమాట. మన గోడు అనేది ఆ దేవుడు చూసి, ఈమె దీని ఈ పని అంటే ఈమె ఎందుకు ఇంత ఇష్టపడుతుంది, ఆ పని ఖచ్చితంగా దీనికిద్దాం అనే మంచి మనసుతో మనం అనుకున్న పని ఖచ్చితంగా మీకైతే ఆ దేవుడైతే బహుమతి రూపంలోనే ఇస్తాడు. ఏదో పక్కింటి వాళ్ళు ఏమో అంటున్నారు, ఎదురింటి వాళ్ళు ఏమో అంటున్నారు, ఈ వయసులో ఏం నేర్చుకుంటున్నావు అంటున్నారు. అసలు అలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దండి. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటే ఏమవుతుందంటే అసలు మీకున్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఎందుకంటే చెప్తున్నారు కదా, అసలు ఒకరు మడసంగా ఉంటే చూసి ఓరలేని కాలం అన్నమాట ఇది. ఓకేనా? మనుషులకి ఎక్కువ విపరీతమైన కుళ్ళు బుద్ధి, కుట్ర బుద్ధులు ఎక్కువ అయిపోయాయి అన్నమాట. అందుకు కాబట్టి అసలు ఎవరన్నా ఏమన్నా అనుకోని మనం చేసే పని తప్పు కానప్పుడు మనం అస్సలకి ఎవ్వరికి భయపడాల్సిన అవసరమే లేదు. నేను ఎందుకు ఇలా పెట్టానంటే ఇదే బ్లౌజ్ దగ్గర నా జీవితం మొదలైంది. నాకు నా జీవితానికి మంచి సక్సెస్ ఇచ్చిన ఇదే బ్లౌజ్ కటింగ్ అంటే ఫస్ట్ నేను మా ఇంట్లో ఫంక్షన్లు పోతే చిన్న ముక్క ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ ముక్క, అదే ముక్క తీసుకొని ఫస్ట్ ఆమె చెప్తూ ఉంటే నేను ఆమె చెప్తూ ఉంటే నేను చేతితో కట్ చేసా. ఒకటే రోజే బ్లౌజ్ కట్ చేశానంటే నాకు ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచించేయండి. ఆ రోజు అంత ఇష్టపడి చేశాను కాబట్టే ఈరోజు ఎంత దరిద్రమన్నా నా ఖర్చులతో దాదాపు ఖర్చులతో కూడా నెలకి ఇరవై వేలు ఈజీగా సంపాదిస్తున్నానండి. అది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అంటే నా చ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలుసు. ఇది ఎందుకు ఇంతలా చెప్పచ్చక్క, నువ్వు పల్లెటూరులో ఉన్నావు కదా. పల్లెటూరులో అన్నా పల్లెటూరులో ఉన్నా కూడా నాకు అసలు రెస్టే ఉండదండి. ఎందుకంటే బ్లౌజులు అంతలా వస్తాయన్నమాట. అదే టౌన్లో ఉండుంటే ఇంకా నా కథ వేరుండు. ఎందుకంటే మనము టౌన్లో బాడిగిన్లు తీసుకొని చేసేంత సిచ్యువేషన్ అయితే కాదు. బహుశా చూద్దాం ఫ్యూచర్లో మనం ఇదే కాలం ఇట్లే ఉంటుందని చెప్పలేము. బహుశా ఆ దేవుడు నాకు కొంచెం సహాయం చేస్తే చూడొచ్చు ముందు ముందు. నాకు ఆ ఆలోచనలు అయితే ఉన్నాయి, కానీ మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టం లేదనమాట. ఏం అవసరం లేదు, ఏదో ఇంటి దగ్గరే ఉన్న మాత్రం తిన్న మాత్రం తిందాం, కుట్టుకుందాం, మనం ఆ ఖర్చులకి అంత మనము తట్టుకోలేము అది ఇది అని చెప్తున్నారనమాట. లేదంటే నాకు అసలు ఎక్కడన్నా కానీ మంచి షాప్ పెట్టి ఓ పది మందికి నేర్పించి వాళ్ళకు నా ద్వారాగా ఉపాధి కనిపించి నేను నాకు నేను ఒకరికి ఎలా రుణపడాను, వాళ్ళ రుణం ఇలా వేరే వాళ్ళకి నేర్పించి తీర్చుకుందాం అనేది ఒక కల అనమాట నాకు. బహుశా మా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారనమాట, ఏం అవసరం లేదు, మనము టౌన్లో పోయి మనము ప్రతి ఒక్కటి తిని కొని చేయాలంటే మనం ఉండే సిచ్యువేషన్లో చేయలేమని. ఎందుకంటే నేనైతే మిషన్ కుడతాను, మా ఇంట్లో వాళ్ళు ఎలా రైతు పనే కదా, టౌన్లో మనకి రైతు పని ఎలా చిక్కుతుంది చెప్పండి. అందుకు కాబట్టి ఏదో అలా పోతున్నాను అనమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అసలు ఆడవాళ్ళు అసలు ఏమి చేయలేమని చిన్న చూపు చూసే వాళ్ళకి ఇదే నిదారణ అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అసలు ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా చేస్తారు, ఏ పనైనా చేసి సాధిస్తారు, ఏదనుకున్నా ఖచ్చితంగా చేసి సాధిస్తే మాట్లాడతారు అనేది నా మాట ద్వారాగా చెప్తున్నాను అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అసలు ఆడవాళ్ళకి ప్రతి ఒక్కదానికి మగవాళ్ళ మీద ఆధారపడుకోకుండా మన కాళ్ళ మీద మనం బతికి మన సొంత ఖర్చులకు మనం సంపాదించాలంటే మీకు ఇంట్లో కూర్చొని ఈజీగా టైలరింగ్ నేర్చుకొని ఈజీగా డబ్బులు సంపాదించాలంటే మీకు ఇంతకన్నా జాబు ఎక్కడా దొరకదండి. ఎందుకంటే నేను ఎన్నో లాభాలతో చెప్తున్నాను కాబట్టి నేను ఈరోజు మీ ముందు ఇంతలా చెప్తున్నా. ఏమీ లేనప్పుడు చెప్పే కన్నా అన్నీ ఉన్నప్పుడు చెప్పేదే గొప్ప నా దృష్టిలో. మనకి ఏ సక్సెస్ రాకనే మీరు అలా చేయండి ఇలా చేయండి, దాంట్లో ఇంత ఆదాయం ఉంటుంది, దీంట్లో ఇంత ఆదాయం ఉంటుందని చెప్పే కన్నా కష్టం ఏంటి, సుఖం ఏంటి, దీంట్లో లాభం ఏంటి, దీంట్లో నష్టం ఏంటని అన్నీ తెలుసుకున్న తర్వాత చెప్తే చాలా మంచిది, పది మందికి ఉపయోగపడుతుందని నేను ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా, మంచి కానీ చెడు కానీ. నన్ను చూసి ఎగతాళి చేసేవాళ్ళు ఇప్పుడు కుళ్ళుకుంటున్నారనమాట. ఏమంటారు, అసూయ. నన్ను చూసి చాలా జనం ఎగతాళి చేసేది, నవ్వేది, టైలర్ వచ్చిందమ్మా అనేది అప్పుడు మిషన్ కొత్తగా మిషన్ నేర్చుకునేటప్పుడు. అసలు వాళ్ళు ఆ రోజు ఆ మాట అన్నారని నేను వెనకడుగేసింటే ఈరోజు మీతో ఇలా టైలరింగ్ వీడియోలు పెట్టేదాన్ని కాదు, మీతో నేను కష్ట సుఖాలు షేర్ చేసుకునేదాన్ని కాదు. ఏదో నేను ఎక్కడుండేదాన్నో మీరు ఎక్కడుండేవాళ్ళు, అసలు ఈ శారద అనేది మీకు పరిచయం అయ్యేదే కాదు. అది అప్పుడు వాళ్ళు అన్నారని నేను ఎప్పుడు వెనకడుగేయలేదు, నా మీద నాకు ధైర్యం ఉంది కాబట్టి ముందడుగేసా. ఇప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కూడా చాలా జనము యూట్యూబర్ వచ్చా అనేది, టైలర్ శారద వచ్చా అనేది అట్లా ఎగతాళిగా మాట్లాడుతున్నారు. పిల్లల ముందర కూడా నవ్వేది, ఛానల్ పేరు మెన్షన్ చేసి నవ్వేది. అట్లా చాలా పిల్లలు చెప్పేటప్పుడు చాలా బాధపడ్డాను. అసలు అనేవాళ్ళన్ని మన మనమంటే ఏదో ముందు ముందు వాళ్ళకి అర్థమవుతుంది. మనం చూసి నవ్విన వాళ్ళని మళ్ళీ మనం చూసి ఏడవాలి. ఆ రోజు కూడా వస్తుంది. ఖచ్చితంగా నేను చేసే వరకు సాధిస్తాను. మన వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అసలు ఇట్లా వాళ్ళందరికీ ఎందుకు భయపడాలి? అసలు వాళ్ళకి చేసే టాలెంట్ లేదు, ధైర్యం లేదు. ఓకేనా? ఒక మనిషిని ధైర్యంగా ఏదైనా చేస్తుందంటే తనకి సపోర్ట్ చేయాలి నచ్చితే. నచ్చకుంటే అన్నీ మూసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, అంతే కదా. నేను అదే ఫాలో అవుతా. కుక్కలు మరుగుతున్నాయి కదా నా సందింటి పోకోకుండా ఉంటే మనకు పని జరగదు కదా. ఇది కూడా అంతే. వాళ్ళ కుక్కలు మరుగుతూ ఉంటాయి నన్ను చూసి. అలాంటి వాళ్ళకి భయపడితే నేను అసలు భూమి మీద బతకలేను. అసలు అలాంటి వాళ్ళకి భయపడితే మనం ఇంట్లో ఉన్నా కూడా ఉన్నీరనమాట. అందుకు కాబట్టి అసలు ఎవరికి భయపడే సీనే లేదు. తప్పు చేయనంత వరకు ఒక్కరి గురించి భయపడే సీనే లేదు. మీరు నేర్చుకోవాలనుకుంటే ఫాలో అవ్వండి టైలరింగ్ ఛానల్.